నమస్తే ఫ్రెండ్స్, ఏపీ తెలంగాణలో ఒక సెన్సేషనల్ న్యూస్ బాగా నడుస్తుంది. ఫార్ములా ఈ రేసులో నిధుల దుర్వినియోగం జరిగిందంటూ మొదలైన ఈ కేసు ఈరోజు ఎక్కడి వరకు వచ్చింది, దీని ప్రయాణంలో కాంగ్రెస్ పార్టీ లక్ష్యాలు ఏ విధంగా ఉన్నాయో మనం ఒక్కసారి గమనిద్దాం. ఫార్ములా ఈ రేసులో యాభై కోట్ల రూపాయలు విదేశాలకు చెందిన ఫార్ములా ఈ కంపెనీకి అక్రమంగా బదిలీ అయినాయి. ఇందులో ఏవైతే నియమాలు ఉన్నాయో పాటించాల్సినవి ఆ నియమాలు పాటించలేదు, రూల్స్కు విరుద్ధంగా ఈ ట్రాన్సాక్షన్ జరిగింది అని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం దీనిపైన ఏసీబీలో ఒక కేసు నమోదు చేయడం జరిగింది. దాని కాన్సిక్వెన్సెస్గా వివిధ పరిణామాలు మనం చూసినాం. అయితే గత రెండు రోజులుగా సోషల్ మీడియాలో, కాంగ్రెస్ పార్టీకి చెందిన సోషల్ మీడియాలో మరియు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్న ప్రధాన స్రవంతి బాకా మీడియాలో వస్తున్న వార్తలు ఏంట్రా అంటే బీఆర్ఎస్ పార్టీ క్విడ్ ప్రోకోకు పాల్పడింది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి ఆ వార్తలను వండి వారుస్తున్నాయి. నిజమే, జరిగి ఉండొచ్చు, జరిగి ఉండకపోవచ్చు, అది గత పరిపాలనకు సంబంధించిన విషయం అది. అయితే ఈ రోజు ఏ పార్టీ అయితే గత ప్రభుత్వం మీద అవినీతి చేసింది, లేదా అక్రమాలు చేసింది, లేదా ఆశ్రిత పక్షపాతం, అధికార దుర్వినియోగం చేసి డబ్బులు సంపాదించుకుంది అని చెప్పి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుంది కదా. సో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తీసుకున్న కొన్ని నిర్ణయాలు, దాని వెనుకల దాగున్న క్విడ్ ప్రోకోను మనం మాట్లాడుకుందాం. సుంకిశాల అనే ప్రాజెక్ట్, ఈ ప్రాజెక్ట్ హైదరాబాద్ డ్రింకింగ్ వాటర్ కోసం కృష్ణా నది నుంచి హైదరాబాద్కు నీళ్లు తీసుకురావడానికి కట్టే ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన ఒక రిటైనింగ్ వాల్ కూలిపోయింది. ఈ సుంకిశాల ప్రాజెక్టు నిర్మిస్తున్న సంస్థ పేరు మెగా ఇంజనీరింగ్స్. గతంలో ఎవరి మీద అయితే రేవంత్ రెడ్డి గారు నిత్యం నిప్పులు పోశారో, ఏ కంపెనీనైతే నిత్యం తిట్టారో, ప్రతిరోజు మెగా కృష్ణారెడ్డితో కేసీఆర్ చేతులు కలిపిండు, లక్షల కోట్లు వెనకలేసిండు, వేల కోట్లు వెనకలేసిండు అని ఏ కంపెనీనైతే ఆయన నిత్యం తిట్టిండో ఆ సుంకిశాల ప్రాజెక్టు నడు అదే కంపెనీ ఆ సుంకిశాల ప్రాజెక్టును నడిపిస్తున్నది. రేవంత్ రెడ్డి ఏదైతే కంపెనీని తిట్టిండో, రేవంత్ రెడ్డి ఎవరి మీద అయితే నిత్యం విమర్శలు చేసిండో ఆ కంపెనీ నాణ్యత లోపం అయి ఉండొచ్చు, ప్రమాదం అయి ఉండొచ్చు. ఆ కంపెనీ నిర్వహిస్తున్న ఒక కంపెనీలో, ఒక ప్రాజెక్టులో, ఆ కంపెనీ నిర్వహిస్తున్న ఒక ప్రాజెక్టులో లోపం జరిగింది, అది కూలిపోయింది, ఆ ఆ రిటైనింగ్ వాల్ కూలిపోయింది. ఆ సందర్భంలో అటువంటి సందర్భంలో అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి గతంలో తాను విమర్శించిన కంపెనీలో ఒక లోటు జరిగిందని చెప్పి ఆ కాంట్రాక్ట్ని మార్చడము, లేదా ఆ కంపెనీపై చర్యలు తీసుకోవడము, లేదా నష్టపరిహారాన్ని వసూలు చేయడం జరగాలి. కానీ దానికి పూర్తి బద్ద విరుద్ధంగా విచిత్రంగా అదే కంపెనీకి, అదే మెగా కంపెనీకి తాను తిట్టిన కృష్ణారెడ్డికి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్కు సంబంధించిన పదకొండు వందల కోట్ల రూపాయల వర్కులను రేవంత్ రెడ్డి మెగా కృష్ణారెడ్డికి ఇచ్చిండు. ఇక్కడ ఏం లాలుచి దాగుందని గతంలో రేవంత్ రెడ్డి తిట్టిన మెగా కృష్ణారెడ్డికి పదకొండు వందల కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టు పనులు ఇస్తాడు?
గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఖమ్మం జిల్లా నుంచి కీలక పాత్ర పోషించిన వాళ్ళలో ప్రస్తుత మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక ఆయన. కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి ఆ కాంగ్రెస్ పార్టీ గెలుపులో ఆర్థికంగా దన్నుగా నిలబడ్డందుకు, ఆ కాంగ్రెస్ పార్టీకి డబ్బులు ఇచ్చినందుకో లేదా వివిధ రకాల లాజిస్టిక్ సపోర్ట్స్ ఇచ్చాడని చెప్పి కారణాల చేత ఇంటర్నల్గా ఉన్న టాక్ ఇది, ఇది ఎక్కడ పబ్లిక్గా లేదు. ఆ కారణాల చేత ఆయనను మంత్రినిచ్చారు. అంటే కాంగ్రెస్ పార్టీ గెలుపుకు సహకరించిన ఆయనకు మంత్రినిచ్చారు. ఇది క్విడ్ ప్రో కో కిందకి రాదా? ఒక మంత్రిగా ఉంటూ ఆయన కంపెనీకి చెందిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒక మంత్రిగా ఉంటూ ఆయన కుటుంబానికి చెందిన రాఘవ కన్స్ట్రక్షన్స్ అనే కంపెనీకి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో చేపడుతున్న కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులో సేమ్ పదకొండు వందల కోట్ల రూపాయల పనులను ఆయన ఇచ్చుకున్నాడు. అంటే ఇది అధికార దుర్వినియోగం కాదా? ఆశ్రిత పక్షపాతం కాదా? ఇందులో క్విడ్ ప్రో కో దాగి లేదా? రేవంత్ రెడ్డి బామ్మర్ది అయిన సూదిని సృజన్ రెడ్డికి సంబంధించిన శోధ అనే కంపెనీకి సుమారు వెయ్యి కోట్ల విలువైన అమృత్ టెండర్లు వచ్చినాయి. గతంలో ఇదే కంపెనీ, ఈ కంపెనీ నష్టాల్లో ఉన్నదని చెప్పి వాళ్ళకు వాళ్ళే చెప్పుకున్నారు. అయితే ఒక నష్టాల్లో ఉన్న కంపెనీకి ఏ విధంగా వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్లు వస్తాయి? తెలంగాణ ప్రయోజనాలను, కాంగ్రెస్ ప్రయోజనాలను ఢిల్లీలో మోడీ కాళ్ళకాడ తాకట్టు పెట్టే కదా ఆయన బామ్మర్దికి వేల కోట్ల రూపాయల విలువైన పనులు రేవంత్ రెడ్డి తెచ్చుకున్నది. ఇది క్విడ్ ప్రోకో కాదా? ఆయన ప్రభుత్వాన్ని స్థిరంగా కొనసాగించడానికి మోడీ మోడీ కాళ్ళ దగ్గర రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని స్థిరంగా ఆయన నడుపుకోవడానికి నరేంద్ర మోడీ కానీ బీజేపీ కానీ ఆయన ప్రభుత్వంలో ఎటువంటి ఏమంటారు కదలికలు కర్ణాటకలో, హిమాచల్ ప్రదేశ్లో, మధ్యప్రదేశ్లో ఏక్నాథ్ షిండే లాంటి వాళ్ళను ఉపయోగించి చేసింది కదా. అటువంటి కదలికలను, ప్రభుత్వ మార్పులను చేయకుండా నేను మీ మాట వింటా సారు, నాకు జర ఈ పని చేసి పెట్టిన నా గవర్నమెంట్ని జాగనీయరని చెప్పి చెప్పుకున్నందుకు కదా ఈ పదకొండు వందల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ ఆయన బామ్మర్దికి వచ్చింది. నేను మీ సర్కిల్లోనే ఉన్నా, నేను మీ పరిధిలో ఉన్నా, మీ చెప్పు కింద ఉన్నా అని చెప్పుకున్నందుకే కదా ఈ కాంట్రాక్ట్ వచ్చింది. ఇది క్విడ్ ప్రో కో కాదా? రేవంత్ రెడ్డి వియ్యకుడికి చెందిన ఒక కంపెనీ, ఆ కంపెనీ పేరు నెక్వస్ ఫీడ్స్ లిమిటెడ్. ఆ కంపెనీ దివాలా తీస్తున్నదని చెప్పి కేంద్ర ప్రభుత్వం చేత రెండు వందల కోట్ల రూపాయల ఉద్దీపన ప్యాకేజీని తన వియ్యంకుడు కంపెనీకి రేవంత్ రెడ్డి ఇప్పించుకున్నాడు కదా. ఈ దేశంలో ఎన్నో కంపెనీలు లాసుల్లో పోతున్నప్పుడు ఏ కంపెనీకి లభించని ఆ సాంతన, ఆ ఫెసిలిటీ, ఆ సదుపాయం, ఆ సౌలత్ కేవలం రేవంత్ రెడ్డి వాళ్ళ వియ్యంకుడు కంపెనీకి మాత్రమే ఎందుకు వచ్చింది? ఇందులో ఏ మతలబులు దాగున్నాయి? ఇది క్విడ్ ప్రోకో కాదా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన అల్లుడు గారి కోసం, తన అల్లుడు గారి ఫార్మా కంపెనీ కోసం ఒక ఫార్ములా క్లస్టర్ పేరుతో రేవంత్ రెడ్డిని గెలిపించిన ఆయన సొంత నియోజకవర్గ గిరిజనుల భూములను గుంజుకొని ఆయన అల్లుడికి ఫార్మా కంపెనీ ఒకటి పెట్టించాలి, ఆ ఫార్మా ఫార్మా క్లస్టర్ మాటున ఆయన అల్లుడికి ఒక ఫార్మా కంపెనీ పెట్టించాలని చెప్పని ఆయన ప్రయత్నించడం క్విడ్ ప్రోకో కాదా? ఒక మాట మనం ఓపెన్గా మాట్లాడుకుంటే రేవంత్ రెడ్డి అల్లుడు ఫార్మా కంపెనీ వెనకాల ఏ రైతు ప్రయోజనాలు దాగున్నాయి? ఆయన అల్లుడి ఆర్థిక ప్రయోజనాలే కదా. ఎవరి కోసం, ఎవరి మేలు చేయడం కోసం ఆ రైతుల భూములు గుంజుకోవాలని చూసిండు, అది క్విడ్ ప్రోకో కాదా? అది ఏడాది రేవంత్ పాలనలో ఎటు చూసినా అవినీతితో, అధికార దుర్వినియోగంతో, ఆశ్రిత పక్షపాతంతోని, ఒక మాటలో చెప్పాలంటే ఆశ్రిత పక్షపాతంతో అధికార దుర్వినియోగం చేస్తూ ప్రతిరోజు క్విడ్ ప్రోకోకు పాల్పడుతుంది కాంగ్రెస్ పార్టీ. ఇటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ క్విడ్ ప్రోకో చేసింది గత ప్రభుత్వం అని మాట్లాడటం, గత ప్రభుత్వంలో జరుగుంటే జరుగుండొచ్చు, దానికి సంబంధించిన చట్టపరమైన విచారణ జరగాలి, చాలా చక్కగా అందులో ఉన్న నిజానిజాలు బయటకు రావాలి, అందులో ఉన్న బాధ్యులకు శిక్షలు పడాలి. కానీ ఈరోజు ప్రజ మాట్లాడుకోవడానికి, పరిష్కరించడానికి ప్రజాస్వామ్య సం ప్రజల సమస్యలు ఏవీ లేవంటూ అన్నీ సాల్వ్ అయిపోయినాయి. ఇందిరమ్మ రాజ్యంలో ఎవ్వరికి ఏ సమస్యలు లేవు, రైతులు సంతోషంగా ఉన్నారు, విద్యార్థులు సంతోషంగా ఉన్నారు, నిరుద్యోగులు సంతోషంగా ఉన్నారు, ప్రతి సబ్బండ తెలంగాణ సబ్బండ వర్గాలు సంతోషంగా ఉన్నాయి, ఏ సమస్యలు లేకుండా అన్నట్టు కేవలం ఒకే ఒక విషయం ఉంది, అది గత ప్రభుత్వ అవినీతిని వెలికి తీయడం, గత ప్రభుత్వంలో ఉన్న రాజకీయ నాయకులను రాజకీయంగా వేధించడం అంటూ ముందుకు పోతుంది. కాబట్టి ఈ రోజు నిజంగా తాను ఈ రోజు నిజంగా కాంగ్రెస్ పార్టీ క్విడ్ ప్రోకో చేస్తూ ప్రతిరోజు దాన్ని ప్రాక్టీస్ చేస్తూ గత ప్రభుత్వాల క్విడ్ ప్రోకో గురించి మాట్లాడుతుందంటే ఇంతకంటే కామెడీ మరి ఇంకేదన్నా ఉంటుందా? ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. Thank you.